ఏం జరిగింది, ఏ విధంగా చేశారని
సరే.
ఏం జరిగిందో ఒక విషయం చెప్పండి మీకు.
ఏమ్మా పరిస్థితి? ఏమ్మా ప్రాబ్లం?
మా చేత మా కార్పొరేటర్ గారు, వాళ్ళ భర్త గారు మా మీద కేసు పెడతామని చెప్పి రిజైన్ చేయించుకున్నారు. మేము రిజైన్ చేశాము. మా జాబ్ మాకు కావాలని చెప్పి మేము
సరే, న్యాయం చేస్తాం.
నేను ఎట్ట పెట్టుకొని తీస్తాను, నువ్వు ఎట్ట పెట్టి తీస్తున్నావు?
ఇక్కడ కుర్చీ ఉందా?
సరే, సరిపోతుందమ్మా.
అందరికీ నమస్కారం అండి. మేము ముప్పై ఐదో డివిజన్ volunteers. మా కార్పొరేటర్ గారు వాసంతి, వాళ్ళ భర్త శరత్చంద్ర గారు, వాళ్ళ తమ్ముడు రంజిత్ గారు మా చేత బలవంతంగా రిజైన్ చేయించారు. మేము ఆ రోజు చేయమని చెప్పాము. నెక్స్ట్ గవర్నమెంట్ వస్తే మా పరిస్థితి ఏంది అని మేము అడిగాము. మా గవర్నమెంటే వస్తుందని చెప్పారు. చెప్పి మా చేత బలవంతంగా మేము చేయమని కూడా మా మీద కేసు పెడతామని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్పడం జరిగింది. కాబట్టి మేమంతా నా నేను నాతో పాటు వచ్చిన volunteers అంతా మేమంతా రిజైన్ చేశాం సార్. మేము ఇప్పుడు సిఎస్ఆర్కి కూడా మేము లెటర్ అనేది సబ్మిట్ చేశాము, మా జాబ్ మాకు కావాలి అని చెప్పేసి. ఈ విషయము చంద్రబాబు నాయుడు గారికి తెలిసి వాళ్ళు కూడా మమ్మల్ని సహకరిస్తారు అని చెప్పి కోరుకుంటూ
ఏం?
రాజీనామా చేసి పార్టీ తరఫున తిరగాలి అని అని చెప్పి చెప్పారు సార్ వాళ్ళు. కాబట్టి మేము రాజీనామా చేశాము. కేసు పెడతామని చెప్పారు మా మీద.
నుంచి వాలంటీర్స్‌ని మమ్మల్ని బలవంతంగా రాజీనామా చేశారు. ఆహ్, మాకిష్టం లేకపోయినా మేము చేయాల్సొచ్చిన పరిస్థితొచ్చింది. మాకిప్పుడు ఐదు వేలు అయినా కూడా మాకు చాలా ఏ క ఇంటి ఇంట్లో జరగడానికి కూడా మాకు చాలా అవసరమండి. ఇప్పుడు ఐదు వేలు కూడా మేము కోల్పోయాము. మాకు ఎటువంటి న్యాయం చేయాలని ప్ర అందుకని మేము న్యాయం కోసం పోలీస్ స్టే పోలీస్ వారి దగ్గరకొచ్చి.
వాల్ volunteer నేను. మమ్మల్ని ఏందంటే రిజై రిజైన్ చేయమని చెప్పి బలవంతంగా చేయించారు. ఏంటంటే చేయకపోతే నెక్స్ట్ వచ్చేది మాదే వైసీపీ తరఫున అని చెప్పేసి, లేదంటే మీ మీద కేసులు పెడతారు అంతే, మీకు ఉద్యోగం కూడా ఉండదు అని చెప్పి బెదిరించి బలవంతంగా రిజైన్ చేయించారు. ఈరోజు ఏంటంటే మాకు ఉద్యోగం లేక మాకు బ్రతుకు తెరువు అదే, దానివల్ల చాలా.